హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నిన్న వీడియో అయితే చూసారు కదా, అంటే ఇంతకు ముందు పెట్టిన వీడియో అవిరేని అనేది ఎలా తీసుకువెళ్తున్నారు ఏంటి అనేది ఈ వీడియోలో అయితే ఇంక్లూడ్ చేశాను. సో ఇలా వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక్కొక్క కుండ అనేది తీసుకుంటారనమాట. మొత్తం పదహారు కుండలు ఎన్నో ఉంటాయి. అందరికీ పదహారు ఉండవు, ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ పదహారు కుండలు, అలాగే రెండు ముంతలు అనుకుంటా, నాకు ఎగ్జాక్ట్గా తెలియదు. సో ఇక్కడ అయితే తీసుకుని ఇంటికైతే వెళ్తున్నారు. మన ఛానల్ని అయితే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. సో నేను వీడియో పెట్టగానే మీకు అయితే నోటిఫికేషన్లు వస్తాయి. ఇంకా మ్యారేజ్కి సంబంధించి మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి, ఎవరు మిస్ కాకుండా వీడియోస్ని అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఇంకా ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత అవిరేడికి అయితే పూజ అనేది చేస్తారనమాట. సో అదంతా ఎలా చేస్తారు ఏంటి అనేది చూసేయండి మీరు కూడాని. ఇక్కడ ఫోటో తీయడం కోసం అయితే అక్కడ అలా ఆగమన్నారనమాట. ఇంక ఫోటో తీసిన తర్వాత బయలుదేరి ఇంటికైతే వచ్చేసారు. ఇంటికి వచ్చిన తర్వాత పెళ్లి కూతురు చూడకుండా ఈ ఎవరేడిని అయితే లోపలికి తీసుకెళ్ళి దేవుడి దగ్గర అయితే పెడతారనమాట. దేవుడి దగ్గర పెట్టి పెళ్లి కూతురు స్నానం అది చేయించిన తర్వాత ఇక్కడైతే పూజ చేయాలి. సో అప్పటి వరకు ఎవరిని అయితే చూడకూడదనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ అడ్డుతెర కూడా పెట్టారు. సో ఇంతకుముందు వీడియోలో పెట్టాను కదా, చెప్పాను కదా మీకు. సో కన్ ఇక్కడ వచ్చి రాగానే దిష్టి అయితే తీస్తున్నారనమాట. ఇలా ప్రతిదానికి దిష్టి అయితే తీస్తారు. అంటే మంగళసూత్రం తెచ్చిన, ఇలా విరేడి తీసుకొచ్చిన అలా దిష్టి తీసి లోపలికి అయితే తీసుకొస్తారు. ఇలా తీసుకొచ్చిన వాళ్ళందరూ కూడా లోపల అయితే పెడుతున్నారు. లోపల అంటే హాల్లో దీపారాధన చేస్తారు. సో అందుకని తీసుకెళ్ళి అక్కడైతే పెడుతున్నారు. కుండలన్నీ ఆ దేవుడి దగ్గర పెట్టిన తర్వాత అందులో ముంత ఒకటి ఉంటుంది, తీసుకుని వెళ్ళి వాటర్ తీసుకొస్తారనమాట పెళ్లి కూతురికి స్నానం చేయించడానికి. ఆ ముంతతో పాటు బిందెలు కూడా తీసుకుని వెళ్ళి వాటర్ అయితే తీసుకుని వస్తారు. సో ఆ వాటర్తోనే స్నానం చేయిస్తారనమాట. ఇప్పుడు అవరేడికి అయితే ఏ విధంగా బాజాలు వీటితో వెళ్ళారో సో ఇప్పుడు కూడా అలాగే వెళ్ళి వాటర్ అయితే తీసుకొస్తారు. సో ఆ వీడియో కూడా ఇందులోనే ఇంక్లూడ్ చేశాను, చూసేయండి. ఇదిగోండి తీసుకొచ్చిన కుండలన్నీ కూడా ఈ విధంగా లైన్గా అయితే పెట్టేస్తున్నారు. లైన్గా పెట్టి ఒక ముంత అయితే తీసుకుని వెళ్తారు వాటర్ తీసుకురావడానికి అయితేని. ఈ ఎవరేడిని మ్యారేజ్ అయిపోయిన తర్వాత మళ్ళీ అందరికీ పంచుతారనమాట. అది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. అంటే రాబోయే వీడియోలో అయితే దాని గురించి కూడా చెప్తానమాట. సో ముందైతే ఇక్కడ నలుగు పెడుతున్నారు. ఈ లోపు వాటర్ తీసుకురావడానికి వెళ్తున్నారనమాట. సో ఇక్కడ నలుగు పెట్టిన తర్వాత వాటర్కి వెళ్ళి ఆ వాటర్ అయితే తీసుకొస్తారు. మాకు చిన్నప్పుడైతే వెనకాల వెళ్ళడం అయితే చాలా సరదాగా అనిపించేది. ఇలా వాటర్ తీసుకురావడానికి వెళ్ళినా, వేడి తేయడానికి వెళ్ళినా, అండ్ అలాగే మంగళసూత్రం తీసుకురావడానికి కొంచెం దూరం వెళ్తారనమాట. అక్కడికి వెళ్ళాలన్నా పిల్లలందరం కలిసి సరదాగా వెళ్ళే వాళ్ళము. అంటే ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత అవన్నీ అయితే మిస్ అవుతున్నాము. పిల్లలతో సరిపోతుంది ఇంకా ఎక్కడికి వెళ్దామన్నా కూడా.
వాళ్ళు దేనికో దానికి ఏడుస్తూ ఉంటున్నారు. ఇంకా మేము వస్తామనో లేదంటే దేనికో దానికి ఇంకా అల్లరి చేస్తూ ఏడుస్తూ ఉంటారు కదా. సో అందువల్ల ఎక్కడికి వెళ్ళడానికి అయితే కుదరలేదనమాట. ఇంక ఇదిగోండి వాటర్ తీసుకురావడానికి అయితే వచ్చేసారు. సో ఇక్కడ నుంచి వాటర్ అయితే తీసుకెళ్తారనమాట. వీడియోస్ అన్నీ ఎడిటింగ్ చేస్తున్నప్పుడు అవన్నీ అయితే గుర్తొచ్చాయి, చిన్నప్పుడు మనం కూడా ఇలాగే వెళ్ళే వాళ్ళం కదా అన్నట్టు. సో ఈ వీడియోస్ అన్నీ కూడా చెల్లి అయితే తీసింది. దగ్గరికి వెళ్ళి తీయడం ఎందుకని చెప్పేసి ఇక్కడ చూసారు కదా, గోడ ఉంటుంది, ఆ గోడ మీద నుంచి అయితే వీడియో ఇలా షూట్ చేస్తుంది అనమాట. మ్యారేజ్కి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా చెల్లె తీసింది. చాలా చాలా మట్టుకైతే చెల్లె తీసింది అనమాట. మిగిలినవి అయితే వాళ్ళ ఫోన్లో ఉన్నవి కొన్ని అలా కలెక్ట్ చేసి వీడియోలు అయితే ఎడిట్ చేస్తున్నాను. మా చెల్లి కానీ వీడియోలు తీయకపోతే అసలు నేను వీడియోస్ అయితే పోస్ట్ చేయకపోదును. ఇలా రోజుకు కొన్ని వీడియోస్ అయితే సెండ్ చేస్తుంది, వాటిని డౌన్లోడ్ చేసుకుని నేనైతే ఎడిటింగ్ చేసుకుని మళ్ళీ పోస్ట్ చేయాల్సి వస్తుంది. డేటా అయితే అసలు సరిపోవట్లేదు, అందుకని చెప్పి వీడియోస్ కొంచెం లేట్ అవుతున్నాయి. ఒక వీడియో పోస్ట్ చేయాలంటే ఒక ఎయిట్ మినిట్స్కి ఎయిట్ హండ్రెడ్ ఎంబీ అవుతుంది. సో దానివల్ల డేటా అయితే సరిపోవట్లేదు. వీడియోస్ డౌన్లోడ్ చేయడానికే సగం డేటా అయిపోతుంది, ఇంకా వీడియో పోస్ట్ చేయడానికి అయితే సరిపోవట్లేదు, అందుకే కొంచెం లేట్ అవుతుంది. సో అందుకని చెప్పేసి ఒకరోజు షార్ట్, ఒకరోజు వీడియో లాంగ్ వీడియో అయితే ఇలా పోస్ట్ చేస్తున్నాను. ఇంక ఇదిగోండి వాటర్ తీసుకుని అయితే ఇంటికి వెళ్ళిపోతున్నారు. ఆ తర్వాత మంగళసూత్రం తీసుకురావడానికి అయితే వెళ్తారనమాట. సో ఇక్కడ నుంచి ముందుకు వెళ్ళాలి. సో అక్కడికి వెళ్ళి మంగళసూత్రం అయితే తీసుకొస్తారు. ఇంకోండి మంగళసూత్రం తీసుకురావడానికి అయితే వెళ్తున్నారు. అక్కడికి కూడా స్వయం పాకం ఇవన్నీ తీసుకుని వెళ్తారనమాట. సో అవన్నీ తీసుకుని అయితే మంగళసూత్రం తీసుకురావడానికి వెళ్తున్నారు. ఇంకా అక్కడికైతే చెల్లి అయితే వెళ్ళలేదు, అందుకని చెప్పేసి వీడియో అయితే షూట్ చేయలేదన్నమాట. లేదంటే అక్కడ వీడియో కూడా ఇంక్లూడ్ చేద్దును. వచ్చిన తర్వాత అయితే షూట్ చేసింది. ఇంకా మంగళసూత్రం తీసుకురాగానే ఇక్కడ మళ్ళీ దిష్టి తీసి లోపలికి అయితే తీసుకువెళ్తున్నారు. ఇదిగోండి ఇలా దిష్టి తీసి లోపలికి అయితే తీసుకువెళ్తున్నారు అనమాట. ఇంకా తర్వాత భోజనాలు ఇవన్నీ అయ్యి ఏమీ షూట్ చేయలేదు. సో ఈ వీడియో కూడా ఫ్రెండ్ అయితే షూట్ చేసిందనమాట. అంటే అక్కడ నుంచుంది, కొంచెం వీడియో తీయంటే తీసిందనమాట. ఆ టైంలో మేము భోజనం చేస్తున్నాము, ఇంకా అందుకని తను అయితే వీడియో తీసి సెండ్ చేసింది. ఇంకా తర్వాత ఇక్కడ అక్క నేను అయితే జీలకర్ర బెల్లం అయితే నూరుతున్నాము. శనికాల మీద నూరాలన్నారని చెప్పేసి ఇంకా తీసుకొచ్చి జీలకర్ర బెల్లం అయితే ఈ విధంగా నూరుతున్నాం అనమాట. జీలకర్ర బెల్లం అయితే ఎప్పటికీ నలగదు, సో అందుకని చెప్పేసి కాసేపు అక్క కాసేపు నేను అయితే అలా ఏదో విధంగా కంప్లీట్ చేసేసాము. ముందే నలగదని చెప్పేసి జీలకర్రను మొత్తం పౌడర్ చేసేసి మిక్సీలో ఆ తర్వాత అయితే నూరడం స్టార్ట్ చేసాము. అలాగైనా కూడా చాలా చాలా టైం పట్టింది ఇది నూరడానికి అయితేని.
నూరేటప్పుడు అయితే ఎవరో ఒకరు వచ్చేవారు. వచ్చిన వాళ్ళందరూ కూడా ఇంకొంచెం బెల్లం వేయండి, ఇంకొంచెం బెల్లం వేయండి అంటూ అలా ఒక్కొక్కరు వచ్చినప్పుడు ఒక్కొక్క బెల్లం ముక్క వేస్తూ ఏదో విధంగా జీలకర్ర బెల్లం అయితే ఇలాగా కంప్లీట్ చేసేసాము. సో చాలా అంటే చాలా టైం పట్టింది నూరడానికి అయితేని. లోపు మధ్యలో అయితే మా అత్తయ్య గారు అమ్మాయి ఒక అమ్మాయి వచ్చింది. ఏం చేస్తున్నారు వదిన అని అడిగితే ఇలా జీలకర్ర బెల్లం నూరుతున్నామని చెప్పాము. చెప్తే బెల్లం వేస్తారా అందులో అని అడుగుతుంది. జీలకర్ర బెల్లం అంటే బెల్లం వేస్తారు కదా అంటే పడతాయి కదా వదిన బెల్లం ఎందుకు వేసారని అడుగుతుంది అనమాట. సో కాసేపు అలా నవ్వుకున్నాం అక్కడ. ఇలా చాలా ప్రెస్ చేస్తూ చాలా గట్టిగా అయితే నూరాల్సి వచ్చింది. సో కాసేపు అక్క నూరిన తర్వాత మళ్ళీ చేయలాగుతుంది కదా అని చెప్పేసి కాసేపు నేను అలా మళ్ళీ కాసేపు అక్క మొత్తం మీద జీలకర్ర బెల్లం అయితే కంప్లీట్ అయిందనమాట. వీడియో అయితే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, అందుకే అలా ఉంది. జీలకర్ర బెల్లంతో పాటు తలంబ్రాల బియ్యం కూడా కడిగేసి ఆరబెట్టమన్నారు. అది అయిపోయిన తర్వాత మేము జీలకర్ర బెల్లం నూరడం స్టార్ట్ చేసాము. అంటే ఇవి వచ్చేసి ఎవరు చేయాలంటే అమ్మ నాన్న అలాగే అత్తగారు మామగారు ఉన్న వాళ్ళైతే ఈ పనులు చేయాలి అని అంటారు. ఇంకా అలా జీలకర్ర బెల్లం కూడా నూరేసాము. ఆ తర్వాత రిసెప్షన్కి ఏ టైంకి వెళ్ళాలి ఏంటి అనేది ప్లాన్ చేసుకుంటున్నాం అనమాట. సో ప్లానింగ్ అనేది మొత్తం అటర్ ఫ్లాప్ అయింది. సో అదేంటి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను వీలైతే. ఇంకా ఇక్కడ జీలకర్ర బెల్లం నూరడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ పెళ్లి కూతురు ఇంకా అక్కడ తీసుకెళ్ళే ఉంటాయి కదా లగేజ్, అవన్నీ కూడా ప్యాక్ చేసుకుంది. సో కళ్యాణ మండపం దగ్గరికి తీసుకెళ్ళాలి ఒకటి, అండ్ అలాగే అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి కూడా తీసుకుని వెళ్ళాలి కదా వాళ్ళ ఇంటికి. సో అందుకని చెప్పేసి రెండు బ్యాగులు అయితే ప్యాక్ చేసుకుంది. ఈవినింగ్ ఫోర్ ఆ టైంకి అయితే ఎప్పుడో బయలుదేరాము. సో పెళ్లి కూతురు వెళ్ళిన తర్వాత పెళ్లి కొడుకు రావాలి అన్నారని చెప్పేసి ముందైతే ఇంకా చెల్లిని తీసుకుని మేము అందరం అయితే ఫస్ట్ వెళ్ళామన్నమాట. మళ్ళీ వచ్చిన తర్వాత రెడీ అవుదాం కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే నార్మల్గా వెళ్ళిపోయి ఆ తర్వాత వచ్చి ఇంటి దగ్గర రెడీ అయ్యాము. వాళ్ళైతే వైజాగ్ నుంచి రావాలి కదా, వాళ్ళైతే మార్నింగే బయలుదేరి వచ్చి మురమల్లో అయితే రూమ్స్ తీసుకుని అక్కడైతే ఉన్నారనమాట. మేము వెళ్ళిన కాసేపటికి వాళ్ళైతే వచ్చారు. ఇంక ఇదిగోండి ఇక్కడ లగేజ్ అయితే ప్యాక్ చేసుకోవడం కంప్లీట్ అయిపోయింది. వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching.